నమస్తే, నా పేరు Madhusudhanrao, agriculture consultant. Organic agriculture YouTube channel వీక్షిస్తున్న రైతు దేవుళ్ళందరికీ నా నమస్కారం. రైతుని ఎప్పుడు కూడా నేను దేవుడు అని ఎందుకు సంబోధిస్తానంటే, మన వేదాల ప్రకారం నారాయణుని రైతుతో పోలుస్తారు. అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వ్యవసాయం చేస్తున్నాడు అని చెప్పి అంటారన్నమాట. సో ఇప్పుడు మనం మా జంగంగూడెం గ్రామం, నూజివీడు పక్కనే ఉన్న జంగంగూడెం గ్రామంలో తాతినేని మధు అనే ఆయన వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం అనమాట. ఇక్కడ ఈయన ఒక ప్రోగ్రెసివ్ ఫార్మర్, అభ్యుదయ రైతు అనమాట. అంటే మిగతా వాళ్ళకి కూడా మనకి ఒక ఐడియల్గా నిలుస్తూ ఉంటారు, మిగతా రైతులు కూడా సలహాలు ఇస్తూ ఉంటారు. తర్వాత ఈయన ఏంటంటే గత 4 సంవత్సరాల కిందట ఒక్క areca నట్ మన ఇందులో ఇంటర్ క్రాప్ కింద వేశారు. areca నట్ అనేది ఏంటంటే ప్రజెంట్ now ఏ డేస్ బాగా ఎక్కువ ప్రాఫిట్స్ ఉన్న పంట అనమాట. ఒకటి areca నట్ వేస్తే కొబ్బరిలో ఇంటర్ క్రాప్ కింద వేస్తే చాలా చక్కగా రిజల్ట్స్ వస్తాయి. అలా కాకుండా ఇండివిజువల్గా కూడా కొంతమంది వేస్తున్నారు, అందులో కూడా పర్లేదు రిజల్ట్స్. కాకపోతే అందులో మనం వేస్తే మనకి ఇనీషియల్గా మనం బనానా సపోర్ట్ ఇవ్వాలన్నమాట. బనానా సపోర్ట్ ఇచ్చినప్పుడు బాగుంటాయి. వాస్తవంగా ఈ పంటకాలం అయితే దాదాపుగా పూర్తి అయిపోయింది, మళ్ళీ పొత్తులు రావాలి. కొన్ని చోట్ల బాగా ఉబ్బుగా కనిపిస్తున్నాయి చూడండి అక్కడ. ఆ ఉబ్బుగా ఉన్న దగ్గర పొత్తు రెడీ అయిందనమాట ఆకు కింద. అలాగా మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. దాదాపుగా ఈ సీజన్ పంటకాలం అనేది ముగిసిపోయింది. మనకి ఇది మా పంట ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే, ఈ కణుపులు ఉన్నాయి చూసారా, ఈ 15 కణుపులు దాటిన తర్వాత స్టార్ట్ అవుతుంది పంట. 15 కణుపులు దాటిన తర్వాత మనకు గెలలు రావడం జరుగుతుంది అనమాట. ఇప్పటి వరకు ఈ రైతుకి మంచి దిగుబడి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఒక వర్కింగ్ హాలిక్, వర్క్ హాలిక్ అనమాట. పని రాక్షసుడు అంటాం నిజం చెప్పాలంటే స్వచ్ఛమైన భాషలో. ఆయన పని చేయటంలో, తర్వాత ఈ మేనేజ్మెంట్, farm మేనేజ్మెంట్ విషయంలో కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. అలాగే ఈ areca నట్తో పాటుగా ఇక్కడ ఇవి వేయటం జరిగింది. ఇవి మన పెప్పర్ అంటే నల్ల మిరియాలు, మా బ్లాక్ పెప్పర్ అనమాట. ఇవి చక్కగా మన మొక్కకు పాకి వీటి నుంచి కూడా మనం ఆదాయం తీసుకునే అవకాశం ఉంటుంది.
ఒక్క వీటి నుంచి కాకుండా ఇప్పుడు కొబ్బరి నుంచి ఎలాగో వస్తుంది సాలిడ్ ఇన్కమ్ అది. దాంతోపాటుగా ఈ వక్క వీటి నుంచి కూడా మన మిరియాల నుంచి కూడా వక్కతో పాటుగా మనం ఆదాయం తీసుకోవచ్చు. సో ఇలాగా రైతు సోదరులు అందరూ కూడా భూమిని వేస్ట్ చేయకుండా చక్కగా వాళ్ళు రకరకాల పంటలు, అంతర పంటలు పండించి భూమి వృధా అవ్వకుండా ఎక్కువ ఆదాయం తీసుకుంటే చివరికి వ్యవసాయం దండగా అనేది ఉండదు అన్నమాట. ఇప్పటివరకు మనం ఇందులో 3 రకాలు చెప్పుకున్నాం. కొబ్బరి, వక్క ఆరికానట్, తర్వాత మిరియాలు, వీటికి పాకే మిరియాలు, వీటి గురించి చెప్పుకున్నాం. అదే కాకుండా మనకి ఇక్కడ కోకో కూడా ఉందన్నమాట. కోకో ఏమైందంటే ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల చాలా వరకు పూతలు దెబ్బతినిపోయి ఎక్కువగా పిండి సెట్ అవ్వలేదు, సెట్ అయింది కూడా సరిగ్గా నిలబడలేదు. వాతావరణంలో ఇప్పటికీ తేమ శాతం ఎక్కువ ఉండటం అనేది దానికి కొంచెం హడ్డీలు అనమాట. కొంచెం అగ్గి పెరిగితే మనకి ఎక్కువ ఫ్రూట్స్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎక్కువ సెట్టింగ్ ఉంటుంది. అలాగే ఈ పెప్పర్ ప్లాంట్, నల్ల మిరియాలు ఇప్పుడు మన మార్కెట్లో డిమాండ్ తెలుసు. నల్ల మిరియాల ద్వారా కూడా అధిక ఆదాయం తీసుకోవచ్చు. అలాగే పక్కన చిన్న లేత తోటలో కొబ్బరి మొక్కలు, చిన్న మొక్కలు వేసి వాటిలో ఒక్క మొక్కలు వేసి మళ్ళీ ఒక్కలకి సపోర్ట్ కోసం బనానా పెట్టారు. మనం ఆ ఫామ్లో కూడా వెళ్తాం అనమాట. సో ఇక్కడ చూడండి చక్కగా ఇప్పుడు కూడా అన్ సీజన్లో కూడా గెలలు ఉన్నాయి, నెక్స్ట్ సీజన్లో కూడా వస్తాయి. ఎక్కడైతే మనకు ఉబ్బు కనపడుతుందో అక్కడ గెల ఉన్నట్లు లెక్క అనమాట. ఆకు కింద కొనారి వెళ్ళిపోద్ది, దాని తర్వాత ఆకు వెనక భాగం నుంచి గెల బయటకు వస్తుంది. మీకు అక్కడ కొన్ని బయటకు వచ్చినాయి కనిపిస్తాయి చూడండి. అది అవి ఇప్పుడు బయటకు వచ్చిన గెలలు అనమాట. తర్వాత బయటకు వచ్చి ఓపెన్ అయిపోయిన గెల ఇది చూడండి. అక్కడే ఆ మొక్కలో కూడా ఓపెన్ అయిపోయింది గెల. అది కంప్లీట్ పాలినేషన్ అయ్యి వాటికి ఆ కాయలు కాస్తాయి అన్నమాట. గతంలో ఏంటంటే ఈ ఒక్క మొక్కలకి పెద్దగా మార్కెటింగ్ ఉండేది కాదు. ఒక్క కాయలకి కేవలం పాన్ పరాగు, గుట్కాలు, తర్వాత మన తాంబూలం అంటే కిల్లీలు, వీటిలోకి మాత్రం వాడేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా సింథటిక్ కలర్స్ అనేది వాటిని ఆపేశారు. సింథటిక్ కలర్స్ వాడొద్దని చెప్పి ఒక బ్యాన్ పెట్టారు. సో ఇప్పుడు ఈ ఆరికానట్ అనేది మనం గతంలో కూడా మనకు కలంకారీలో ఎక్కువగా వాడేవాళ్ళు ఇనీషియల్గా. ఇప్పుడు దాదాపు అన్ని కలర్స్లోనూ దీన్ని ఒక ఏజెంట్గా వాడుతున్నారు. దానివల్ల అది న్యాచురల్ కలర్ అయిపోతుంది, సింథటిక్ కలర్ కాకుండా. ఇంకోటి ఇక్కడ జరిగే వ్యవసాయం ఏంటంటే ఈయన కొంతవరకే నన్ను ఫాలో అవుతారు, అంటే పూర్తిగా నన్ను ఫాలో అవ్వరు. నేను యాక్చువల్గా ఆర్గానిక్ మ్యాన్ని. తర్వాత ఆయనకి ఫెర్టిలైజర్ షాప్ ఉంది, ఆయన ఓన్ ఫెర్టిలైజర్స్ వాడతారు, నావి కొన్ని వాడతారు, వాటికి సపోర్టివ్గా కొన్ని వాడతారు. దానివల్ల మంచి. ఒకప్పుడు ఏమైందంటే 2 years back అసలు ఒక్క మొక్కల గ్రోత్ అనేది లేదు. ఆ టైంలో నేను రావడం జరిగింది. మనం కొన్ని ఇన్పుట్స్ వాళ్ళకి ఇచ్చామన్నమాట. ఇచ్చిన తర్వాత అబ్నార్మల్గా పెరిగిపోయినాయి. అలాగా నా సపోర్ట్ తీసుకుంటారు. తర్వాత ఇందులో ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ నాకు రిపోర్ట్ చేస్తారు. నేను వచ్చి చూసిన తర్వాత ఆ ట్రీట్మెంట్స్ మొదలెడతారు. మనకి చాలా వరకు మనకి ఈ ఒక్కల్లో మేజర్ ప్రాబ్లం ఫైటోప్తెరా అనే ఫంగస్ ఉంటుంది. ఆ ఫంగస్ రావటం వల్ల ఇక్కడ మొక్కలు చచ్చిపోతూ ఉంటాయి. కానీ ఈ ఫామ్లో మనకు పెద్దగా ఆ ఫంగస్ రావడం కానీ దానివల్ల మొక్కలు చచ్చిపోవడం కానీ మనం జరగలేదు. ఎందుకంటే మనం అడ్వాన్స్గానే ఆ ట్రీట్మెంట్ చేసాం. సో ఈ విధంగా రైతు సోదరులందరూ ఇప్పుడు కొబ్బరి 1, వక్క 2, 3 మిరియాలు, 4 కోకో, ఇన్ని రకాల పంటలు ఒకే క్షేత్రంలో ఉండటం అనేది చాలా అరుదైన విషయం. కొంతమంది రైతులు వేసున్నారు వేరే ఏరియాల్లో, బట్ మన ప్రాంతంలో నూజివీడు ప్రాంతంలో ఇదే మొట్టమొదటి వ్యవసాయ క్షేత్రం అని చెప్పుకోవచ్చు. మిగతా రైతులు కూడా ఇలాగే వాళ్ళకి ముదురు మొక్కలు ఉన్నా కానీ, కొబ్బరి మొక్కలు ఉన్నా కానీ, లేదంటే లేకపోయినా కానీ కొబ్బరిలో ఇంటర్ క్రాపింగ్ కింద మనం వీటిని వేసుకుంటే మనకి చక్కటైన లాభాలు వస్తాయి. ఇప్పుడు కొంతమంది వెస్ట్ గోదావరి జిల్లాలో పూర్తిగా ఫలసాయం మొదలెట్టిన వాళ్ళు సంవత్సరానికి 5 లక్షల వరకు కౌలుకి ఇస్తున్నారు వాళ్ళు ఒక్క తోటల్ని. అంటే మనకి పంట వరకు మాత్రమే, ఆ పంటని వాళ్ళు కోసుకెళ్తారన్నమాట. మనకి రావులపాలెం ఏరియా నుంచి వచ్చిన వీళ్ళు ట్రేడర్స్ దానికి 5 లక్షల వరకు ఇస్తారు. ప్రజెంట్ పచ్చికాయ వచ్చి 50 రూపాయలు ఏదో ఉన్నట్టు విన్నాను. మినిమం 30 కిలోస్ అయితే ఒక చెట్టుకు వస్తుంది. చెట్టుకు వస్తే 1500 రూపాయలు ఒక చెట్టుకు మనం మిగులుతుంది అనమాట. పాపులేషన్ చూసుకుంటే ఎకరాకి దాదాపు ఇండివిజువల్గా అయితే 750, 800 వరకు వేయచ్చు. ఇలా కొబ్బరిలో అయితే 400 మొక్కల వరకు వేయచ్చు. వీళ్ళు ఎన్ని వేసారో మనకి పవన్ అని ఇక్కడ farm మేనేజర్ ఒక ఆయన ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత మనం వివరాలు తెలుసుకుని ఆయన ద్వారా, ఆయన మాటల ద్వారా ఆయనకు కలిగిన బెనిఫిట్స్ ఏంటి, ఇందులో ఉన్న ఆదాయం ఏంటి అని మిగతా పూర్తి వివరాలు తెలుసుకుందాం.
తాతినేని మధు గారి ఫామ్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఆయన యాక్చువల్గా ఒరిస్సాలో ఉంటారు, బిజినెస్ మ్యాన్ అనమాట. కొన్ని సీడ్ ఆర్గనైజర్, తర్వాత ఫెర్టిలైజర్ బిజినెస్లు, చాలా బిజినెస్లు ఉన్నాయి. ఆయన ఇక్కడ ఉండే చాలా తక్కువ, ఎప్పుడు నెలకు ఒకసారి రెండు సార్లు వచ్చిపోతూ ఉంటారు. ఆయన మిత్రులు మనకి వేమూరి పవన్ గారు, ఈయన ఇక్కడ వ్యవసాయం చేస్తూ ఉంటారు మొత్తం. ఈయన ద్వారా మనం ఇక్కడ వక్క మొక్కలు, వాటి వల్ల ఉపయోగాలు, ఎంత ఆదాయం వస్తుంది, అది రైతుకు మంచిదా కాదా అనే వివరాలు తెలుసుకుందాం.
ఇప్పుడు మేము ఇది కొబ్బరిలో వేసామండి. ఇప్పుడు ఈ నాలుగో సంవత్సరం దాటిన కాడి నుంచి మాకు కాపు వస్తుంది. ఐదో సంవత్సరం వచ్చే వరకు మొన్న మేము 6 ఎకరాల్లో 2700 మొక్క వేసామండి. మొన్న 12 టన్నులు ఒకసారి, 3 టన్నులు ఒకసారి దిగిందండి. ఇప్పటికి పచ్చికాయ మనం 45 రూపాయలు 50 రూపాయలు చేసి కొనుక్కెళ్ళిపోతున్నారు. అదే ఎండికాయ అయితే 165 రూపాయలు చేసి తీసుకుంటున్నారండి. మనం ఇప్పుడు 2 కోతలు పచ్చికాయ మీద కోసాము. అయితే బాగుందండి ఏరియా, మనకి బాగా సూట్ అయ్యింది కొబ్బరిలో. లేత కూడా మళ్ళీ ఒక 12 ఎకరాలు వేసామండి మేము. అట్లాగే నర్సరీ కూడా పెంచామండి మేము. కొన్ని ఒక 10,000 మొక్కలు వేరే బయట రైతులకు కూడా ఇవ్వటం అయింది. సీడ్ కూడా మేము కర్ణాటక నుంచి తెప్పించాము. గింజ సీడ్ తెప్పించి ఇక్కడ మన నర్సరీ పెంచడం జరిగింది. ఇక్కడ చుట్టుపక్కల రైతులకి 10,000 నుంచి 12,000 మొక్క దాకా వాళ్ళకి ఇచ్చామండి. మేము ఒక 6,000 మొక్క మళ్ళీ పెట్టాము. బాగుందండి మొక్క, మా ఈల్డింగ్ మనకి ఇక్కడ రెండో పంటకు మనకి
అంటే ఒక మొక్కకి ఎంత దిగుబడి రావచ్చు మీ అంచనా, మీకు తెలిసిన పరిజ్ఞానం?
ఇప్పుడు ఒక మొక్క కంటే మొన్న కోతకి మనకి చెట్టుకి యావరేజ్ 5 నుంచి 7 కేజీల వరకు పడిందండి.
ఓకే. బయట చాలామంది కూడా 30 కిలోలు వస్తుంది అంటున్నారు, వస్తుందా?
అంటే మొన్న ఒక్క కోతకి మనకి 13 టన్నులు లేగిందంటే 2700 మొక్క అండి. దాన్ని బట్టి మనం క్యాల్కులేషన్ చేసుకోవాలి.
అంటే 5 కిలోలు దిగినట్టే. అంటే భవిష్యత్తులో మన సంవత్సరానికి చెప్పండి దిగుబడి
తెగుద్దండి సంవత్సరానికి 12 కేజీల దాకా వస్తుంది, 15 కేజీల దాకా.
30 కిలోల వరకు చెప్తున్నారు బయట.
30 కిలోలు అంటే మరి మనదంటే ఇంకా లేత తోటకండి.
వయసు పెరిగిన తర్వాత
వయసు పెరిగిన తర్వాత అయితే శారద గారు దాంట్లో చూసాము మనం, తోగొండ శారద గారు దానికి వెళ్ళాం, ఆయన అట్లా చెప్పారు.
తవ్వకుంటారు ఈసారి.
అయితే మన లేత తోట కదండి, ఇప్పుడు ఫస్ట్ కాపుకే మనకి 12 టన్నులు తేగటం అయింది.
ఓకే. ఓకే. తర్వాత మీరు పచ్చికాయ అమ్ముతున్నారా, ఎండుకాయ అమ్ముతున్నారా?
మొన్న కోత వరకు పచ్చికాయ అమ్మామండి. అంటే మనకి డ్రైయర్ షెడ్ లేక కొంచెం ఎండబోయటం అది ఇబ్బంది అవుతుంది ఈ వర్షాకాలం. దాని గురించి ఇక సరే ఈ కటింగ్ వరకు మనం పచ్చికాయ అమ్మి నెక్స్ట్ నుంచి మనం డ్రైయర్ షెడ్లు కూడా పెడదాం అనుకుంటున్నాము.
ఓకే.
పెట్టిన కాడి నుంచి ఇక మనం డ్రైయర్లు ఇక్కడే మనం ఎండబోసుకుని స్టాక్ పెట్టుకుని రేట్ వచ్చినప్పుడు అమ్ముకోవచ్చండి మనం.
అది మంచిది, ఉత్తమం కదా ఇప్పుడు కూడా.
అదే అండి.
అంటే ఇది పచ్చి సరుకు కాదు కాబట్టి ఎలాగూ పచ్చి సరుకు మార్కెట్లో అమ్మటం అంటే తెగనమ్మటం కింద లెక్కే.
అవునండి.
ఆ!
ఇదే సీడ్ మొన్న మా ఫ్రెండ్ కూడా అటు వరుస కర్ణాటక వెళ్ళడం జరిగింది.
హ్మ్.
అక్కడ 70 నుంచి 75 రూపాయలు తీసుకుంటున్నారండి.
హుహు.
ఇప్పుడు ఇదేమో మనకి సత్తుపల్లి దగ్గర గంగవరం అని అక్కడ పెట్టారండి ఒక ఆయన, ముస్లిం ఆయన సత్తుపల్లి దగ్గర.
గంగారం. అవునవును. అవునవును.
ఆయన వచ్చి కొంటున్నాడు ఈ చుట్టుపక్కల ప్రస్తుతం.
ఓకే.
మొన్న శారద గారు దాంట్లో వెళ్ళినప్పుడు కూడా ఆయన కూడా అదే సలహా చెప్పారండి. మనం ఎండపోసుకుని మనకి మంచి రేటు ఉన్నప్పుడు బల్క్గా అమ్ముకోవడం బెటర్ అండి.
హ్మ్. ఆయన ఒలిపిస్తారు. నేను చూసాను అక్కడ.
చూసారు అక్కడ మిషన్ కూడా ఉందండి, ఒలిపిస్తున్నాడు.
ఆ! ఆ! ఆ!
ఏ గ్రేడ్ ఏ గ్రేడ్కి ఆ గ్రేడ్ చేసి అన్నీ అది చూసి వచ్చే ఇప్పుడు మేము కూడా ఇప్పుడు అరటి తోట తీసేసి అక్కడ డ్రైయర్ షెడ్లో వేద్దామనండి.
చేసి అమ్ముతున్నారు. ఆ! ఓకే. సంతోషం.
ప్రాసెసింగ్ మిషన్ కూడా ఒకటి పెట్టుకుని
ఓకే. ఇంకా
అట్లాగే ఈ ఆకు కూడా బీరు పోదండి. ఇప్పుడు ఈ ఆకులు కూడా కొంటున్నారు 2 రూపాయలు చేసి మట్ట ఇస్తారు.
అవును. ఆ ప్లేట్లు చేస్తారు కదా!
టిఫిన్ ప్లేట్స్కి, బఫే ప్లేట్స్కి తీసుకెళ్తున్నారు.
హ్మ్. చాలా గట్టిగా ఉంటాయి గూడా. తర్వాత పాయసం కప్పులు కూడా చేస్తారు.
స్వీట్ కప్పులు, టిఫిన్ ప్లేట్లు, మరి బఫే ప్లేట్స్.
ఆ! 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 అవును. దళసరిగా ఉండి అది మనం కొట్టినా పగలదది.
అది పగలదండి.
అంత మందంగా ఉంటుంది. సో, ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్న ఈ వక్కలి మీరు రైతాంగానికి ఏ సందేశం ఇస్తారు?
ఒక్కలు మాకు ఇప్పుడు ఈ కొబ్బరి కంటే కూడా ఒక్క ఎక్కువ ఆదాయం వస్తుందండి మనకి కొబ్బరిలో.
వాస్తవం అది. అవును. గతంలో ఏమైందంటే పెద్దగా డిమాండ్ ఉండేది కాదు వక్కకి. ఎందుకంటే కేవలం
ఇప్పుడు మాకు 6 ఎకరాల తోటలో 5 లక్షల కొబ్బరి తోటకు వస్తేనండి ఒక్కకి ఇప్పటికి 6 లక్షల చిల్లర వచ్చిందండి.
హ్మ్. ఓకే. <chuckles> ఒక్క కోతలోనే.
సో ఇది ఒక్క కోతలోనే మనకి.
ఆ! అది. అయితే రైతాంగం వేసుకోవచ్చంటారు.
బాగానండి. మన ఏరియా సూట్ అవ్వదని జడుస్తున్నారు కానీ చాలామంది.
ఇలాగ చక్కగా. ఆ!
బాగుందండి మన ఏరియా.
ఫలితాలు మీరు చూస్తున్నారుగా, డైరెక్ట్‌గా కనిపిస్తున్నాయి కదా!
ఇప్పుడు దావణగిరి అటు ఉన్నంత హీటు మనకు ఉండదండి. అటు వాటర్ తక్కువ, మన వాటర్కి బాగానే సూటబుల్ అయింది.
అవును. హ్మ్.
చాలామంది ఇప్పుడు మన తుమ్మల వెంకటేశ్వరరావు, మన నిమ్మనేశ్వర నాగమల్లేశ్వరరావు వాళ్ళు కూడా 20 ఎకరాలు 25 ఎకరాలు వేసారండి పామాయిల్లో.
హ్మ్. ఆ! ఓకే.
మొక్కలు అవి కూడా మన దగ్గరే తీసుకెళ్ళారు, వేశారు.
హ్మ్.
ఇక్కడ దేవరగుంటలో ఇచ్చాము.
హ్మ్.
ఇక్కడ నుంచి సాలూరులో ఒక రైతు మొన్న 4,000 3,000 మొక్క తీసుకెళ్ళారండి మన దగ్గరే సాలూరులో తెలిసి రైతు.
ఓకే. హ్మ్. మిరియాల గురించి కూడా చెప్పండి.
మిరియాలు పెట్టా కానీ ఇంకా ఇది ఈల్డింగ్ రాలేదండి, ఎక్కిస్తున్నాం.
అయి 3 సంవత్సరాలు పడుతుంది.
ఇప్పుడే మొత్తం మెల్లిగా పాకుతుందండి. ఈ ఒక్కకు కూడా పెట్టేసి వైరు అల్లేసి పెడదామని.
హ్మ్. ఓకే. ధన్యవాదాలు మన వేమూరి వారు.
ఓకే, thank you అండి.
<chuckles> మంచి సందేశం ఇచ్చారు మన రైతు సోదరులకి. ఈ విధంగా అందరూ కూడా వ్యవసాయ భూమిని దుర్వినియోగం అవ్వకుండా.
ఇప్పుడు ఇక్కడ రైతులు వేసిన వాళ్ళు కూడా మన తోటలోకి వచ్చి చూసి వెళ్తున్నారండి.
హ్మ్.
చుట్టుపక్కల రైతులు కూడా అందరూ చూసిన వాళ్ళు అందరిలో కంటే కూడా మీ తోట బాగుందన్నారు.
అవును.
మన కటింగ్కి వచ్చేవాళ్ళు కానీ ఆ కంపెనీ ఆయన కూడా వచ్చాడు,
ఓకే. ముస్లిం.
బాజీ గారు, సత్తుపల్లి కంపెనీ ఆయన.
హ్మ్. హ్మ్.
తోట చాలా బాగుందండి, బాగా చేస్తున్నారని చెప్పారండి.
రైతు సోదరులు అందరూ కూడా ఇలాగ వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలి, అందులో ఎంటర్ క్రాప్స్ ఏం వేయాలి అంటే అంతర పంటలు ఏం వేయాలి, వాటి నుంచి ఆదాయం మనం ఎలా పొందాలని తెలుసుకోవాలనుకుంటే మీరు నన్ను సంప్రదించవచ్చు, నేను చెప్పగలను. తర్వాత ఇటువంటి రైతులు కొంతమంది కూడా మన ఆరికానట్ నర్సరీలు రన్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గరే మీరు మొక్కలు కొనవచ్చు. అంటే రైతుకు రైతు తోడ్పాటు అనమాట. మీరు బయట రాష్ట్రాల నుంచి కొనాలంటే మీరు చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. మన రాష్ట్రంలోనే ఈ ఆరికానట్ మొక్కలు పెంచేవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ దగ్గర కొనుక్కుందాం. మీరు ఎప్పుడైనా మీకు మా సలహాలు సూచనలు కావాలంటే నాకు ఫోన్ చేయొచ్చు. నా నెంబర్ 9515322657.